ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్భక్తులారా, కార్తీక మాసంలో పదకొండవ రోజులోకి ప్రవేశించాం. పదకొండవ రోజున విభూతి పండు దానం ఇవ్వాలి అని చెప్పబడుతోంది. రెండు అరటిపళ్ళు, తమలపాకులు ఒక్క పెట్టి కొంత దక్షిణ మీ శక్తిని బట్టి. ఈరోజు దక్షిణ ఇవ్వడం కూడా మంచిది, దక్షిణ తాంబూలముగా ఇవ్వాలి అని కూడా చెప్పబడుతోంది. అలాగే ఈరోజు శివుడిని ప్రధానంగా కార్తీక పురాణం ప్రకారం శివ ఆరాధన చేస్తారు. ఓం నమఃశివాయ అనే నామమును కానీ, ఓం చంద్రశేఖరాయ అనేటువంటి నామాన్ని కానీ ఎక్కువసార్లు పఠించడం చాలా మంచిది. ఈరోజు పులుపు ఉసిరి తినకూడదు అని చెప్పబడుతూ ఉంటుంది. అలాగే తిథులలో ఏకాదశి అనేటువంటిది ఉపవాస తిథిగా కూడా చెప్పబడుతూ ఉంటుంది. అటువంటి ఏకాదశి నాడు ఉపవాసము అంటే భగవంతుడికి దగ్గరగా ఉండడం, మంచి మంచిగా ఎక్కువ సమయం నామస్మరణకి, రామకోటి రాసుకోవడానికి, పారాయణలు చేసుకోవడానికి, ఇటువంటి వాటికి కేటాయించి భగవత్ సంబంధమైనటువంటి ఏదైనా కార్యక్రమంలో పాల్గొంటూ ఎక్కువసేపు దైవ సంబంధమైనటువంటి కార్యక్రమంలో ఉండడమే ఉపవాసము అని చెప్పాలి. కాబట్టి మీ వీలును బట్టి ఈరోజు ఆ కార్యక్రమాలు నిర్వహించుకోవలసిందిగా కోరుతూ కార్తీక పురాణంలోకి ప్రవేశిద్దాం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి సాలగ్రామ దానము యొక్క గొప్పతనాన్ని తెలియచేసేటువంటి ఒక వృత్తాంతాన్ని వివరిస్తున్నాడు. ఒక గ్రామంలో ధనవంతుడైనటువంటి ఒక వర్తకుడు పిసినారిగా ఉంటూ, దురాశపరుడిగా ఉంటూ, అధిక వడ్డీలకు అప్పులిచ్చి అందరినీ పీడిస్తూ తాను ధనవంతుడనేటువంటి అహంకారంతో వ్యవహరిస్తున్నాడు. ఒక పేద బ్రాహ్మణుడికి అధిక వడ్డీకి డబ్బిచ్చాడు. ఆ బాకీని తీర్చలేని స్థితిలో బ్రాహ్మణుడు ఇబ్బంది పడుతున్నటువంటి సమయంలో ఒకరోజు అతని ఇంటికి వెళ్ళి ఆ రోజే తన బాకీని మొత్తం తీర్చి ఆ బాకీని మొత్తం తీర్చాలని పట్టుపట్టాడు. అయ్యా, నాకు కొంత సమయం ఇవ్వండి, నేను మీ రుణాన్ని ఉంచుకోను, తప్పనిసరిగా మీ బాకీని తీరుస్తాను అని చెప్పేసి వేడుకున్న నా సొమ్ము ఈరోజే ఇప్పుడే ఇవ్వాలి అనేటువంటి గట్టి పట్టుపట్టి అతని మీద కోపగించుకున్నాడు. అతను ఎంత బతిమాలుతున్నా వినలేదు. ఆ సందర్భంలో అతనిలో కోపం పెరిగి ఆవేశంలో వెనక ముందు ఆలోచించకుండా తన మొలలో ఉన్నటువంటి కత్తిని తీసి అతని కంఠాన్ని నరికేశాడు. వెంటనే గిలగిలా కొట్టుకుంటూ ఆ పేద బ్రాహ్మణుడు ప్రాణాలు వదిలాడు. జరిగినటువంటి ఆవేశంలో జరిగినటువంటి విషయాన్ని గమనించి ఆ రాజు, ఆ ధనవంతుడు పారిపోయాడు ఊరి నుంచి. రక్షక భటులు వచ్చి ఏం చేస్తారు అని. తర్వాత ఎక్కడో తలదాచుకున్నాడు. తాను చేసినటువంటి బ్రాహ్మణ హత్య కారణంగా బ్రహ్మహత్యా పాపానికి గురై కుష్ఠువ్యాధిగ్రస్తుడై మరణించాడు. రౌరవాది నరకలోకాల్లో పడ్డాడు. వెళ్ళి నరకంలో యమ బాధలు అనుభవిస్తున్నాడు. అతని కొడుకు ధర్మవీరుడు అనేటువంటి వాడు తండ్రి యొక్క వ్యాపార బాధ్యతలన్నీ స్వీకరించాడు. అతడు ఉత్తముడే, దాన ధర్మాలు అవి చేస్తాడు, సహృదయుడు, అందరికీ కాస్త అందుబాటులో ఉంటాడు, సేవాభావంతో ఉంటాడు, ఉదారత్వంతో ఉంటాడు, మంచివాడనే పేరు కూడా తెచ్చుకున్నాడు. ఎన్నో దాన ధర్మాలు చేశాడు. ఒకరోజు నారద మహాముని అతని ఇంటికి వచ్చాడు భూలోక సంచారం చేస్తూ. ధర్మవీరుడు నారద మహామునిని ఎంతో ఆదరంగా ఆహ్వానించి అతిథి సత్కారాలు అవి చేస్తే నారదుడు, నాయనా నీకొక విషయాన్ని చెప్పడానికి వచ్చాను నేను. నీ తండ్రి రౌరవాది నరకాలతో యమబాధలు పడుతున్నాడు. కాబట్టి విష్ణువుకి ప్రీతికరమైనటువంటి సాలగ్రామ దానాన్ని నువ్వు చెయ్యి కార్తీక మాసంలో. దానివల్ల నువ్వు నీ తండ్రికి నరక బాధలు తప్పించిన వాడు అవుతావు. సాలగ్రామ దానం చేయడం వల్ల వెనకటి జన్మలందు ఈ జన్మనందు చేసిన పాపములు పోవును అని చెప్పేటప్పటికీ ధర్మవీరుడు మరి ఏమి ఆలోచించాడో, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ఉద్దేశం ఉంటుంది కదా. నారద మునీంద్ర, నేను గోదానం చేశాను, భూదానం చేశాను, హిరణ్యదానం అంటే బంగారు దానం చేశాను, అనేక దానాలు చేశాను. ఇంకా నా తండ్రికి మోక్షం కలగలేదు, యమబాధలు పడుతున్నాడు అని మీరు అంటున్నారు. సాలగ్రామం అనే రాతిని దానం చేసినంత మాత్రాన ఆయన ఎట్లు ఉద్ధరింపబడతాడు? అంత గొప్ప దానాలు చేసినప్పుడే కలగనటువంటి విముక్తి ఈ రాతిని దానం చేస్తే వస్తుందా అని చులకనగా మాట్లాడాడు.
ఆకలి ఉన్నవాడికి ఆకలి తీరుస్తుందా? దాహంగా ఉన్నవాడికి దాహం తీరుస్తుందా? ఈ రాతిని దానం చేయడం వల్ల ఉపయోగం ఏముంది అని చెప్పేసి తాను సాలగ్రామ దానాన్ని చెయ్యడానికి నిరాకరించాడు. నారదుడు వంటి ఒక పండితుడి మాటలను పెడచెవిన పెట్టాడు. సాలగ్రామ దానం గురించి చులకనగా మాట్లాడాడు, హేళనగా మాట్లాడాడు. ఇవన్నీ అతని యొక్క పాపములుగా మారాయి, దోషములుగా మారాయి. సరే, కాలక్రమంలో గడిచింది. అతను కూడా మరణించాడు. మరణించాక అతను నరకలోకాల్లో పడ్డాడు. సాలగ్రామ దానం గురించి చులకనగా మాట్లాడడం వల్ల అతడు నరక బాధల్లోకి అనుభవించవలసినటువంటి పరిస్థితి వచ్చి నరకలోకంలో పడ్డాడు. ఎలా ఎంత ఇదంటే పులిగా పుట్టాడు ఏడు జన్మలు, మూడు జన్మలు కోతిగా పుట్టాడు, ఐదు జన్మలు ఎద్దుగా పుట్టాడు, పది జన్మలు మానవ స్త్రీగా పుట్టాడు, పది జన్మలు పందిగా జన్మించాడు. ఆ తర్వాత అప్పుడు అతను చేసినటువంటి కొన్ని దాన ధర్మాల ఫలితం ఒకటి ఉంది కాబట్టి మరలా ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టి అక్కడ పెరగడం మొదలుపెట్టాడు. తండ్రి యవ్వనం ప్రవేశించగానే ఆ అమ్మాయికి వివాహం చేశాడు. కానీ దురదృష్టం ఒకటి వెంటాడుతూ ఉంటుంది కదా, కొన్ని శాపములు అంటారు. ఆ శాపం వెంటాడుతూ ఉన్నంతకాలం బాధలు తప్పవు. అందువల్ల భర్త మరణించాడు. చిన్నతనం నుంచి ఆమె కష్ట కష్టాలు అనుభవిస్తూ ఉంటే భర్త అనుకోకుండా ఒకరోజు అలా మరణించి చాలా దుఃఖాన్ని కలిగించాడు. ఏమిటి ఇంత స్థితి కలిగింది, ఇంత పరిస్థితి కలిగింది అని చూస్తే పండితులతో చర్చించిన తర్వాత చూసినట్లయితే సాలగ్రామ దానము చెయ్యవలసినటువంటి పరిస్థితిని వాళ్ళు గుర్తించి సాలగ్రామ దానం చెయ్యాలి అని చెప్పేసి సాలగ్రామ దానం చేయమని సలహా ఇస్తారు. అలా సాలగ్రామ దానం చేయడం వల్ల ఎప్పటి నుంచో ఉన్నటువంటి పాపమునంతటినీ పోగొట్టుకుని చక్కటి జన్మను పొంది చక్కగా సుఖమైనటువంటి జీవితాన్ని పొందినట్లుగా మనకి ఈ వృత్తాంతం తెలియజేయబడుతోంది. తన వంశంలో వారు కూడా తరించడానికి ఆ సాలగ్రామదానం కారణమయ్యింది. పూర్వజన్మ పాపములన్నీ నశించిపోయాయి. అందువల్ల ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో సాలగ్రామం దానము చేయడము, సాలగ్రామానికి పూజ చేయడము విశేషమైన ఫలితాలను తెలుసుకో అని చెప్పేసి వశిష్ఠ మహర్షి చెప్పడం జరిగింది. మీ మీ గ్రామాల్లో శివాలయాల్లో అక్కడ సాలగ్రామ దానం అనే కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. అందులో తప్పనిసరిగా పాల్గొని సాలగ్రామ దాన ఫలితాన్ని పొందవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాను. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశిని ఆచరించినటువంటి వారికి కలిగే వ్రత ఫలితము చాలా విశేషమైనటువంటి. ఇంద్రాది దేవతలు పూర్ణకుంభంతో స్వర్గలోకంలోకి స్వాగతం పలుకుతారట ఏకాదశి వ్రతం ఆచరించినటువంటి వారికి. ఏకాదశి నాడు విష్ణు సహస్రనామ పారాయణ చేయడము, విష్ణువుకి తులసిమాలను సమర్పించడము, ఉసిరి చెట్టు కింద తులసి మొక్క ఉన్న చోట చక్కగా ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టి అక్కడ ఏదైనా పారాయణ చేయడము, పదకొండు దీపాలు వెలిగించి ఒక పళ్ళెములో పెట్టి వాటితో హారతి ఇవ్వడం కూడా ఏకాదశ హారతి అని చెప్పేసి పదకొండు ప్రమిదలలో చక్కగా ప్రమిదలను వెలిగించి హారతి ఇవ్వడం కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని గమనించాలి. గోవిందనామస్మరణ చేసినా సరే విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. ఏదైనా విష్ణాలయంలో పురాణ శ్రవణం చేసిన, పురాణ పారాయణ చేసిన గొప్ప ఫలితం లభిస్తుంది. కాబట్టి విష్ణాలయంలో చక్కగా కూర్చుని ఏదో ఒక పారాయణ చేయండి. రామకోటి వంటిదైనా రాయండి. చక్కటి ఫలితాన్ని పొందండి.